ఈరోజు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయ్యాయి. అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ కాగానే మనందరికీ తెలుసు మాటల యుద్ధం స్టార్ట్ అవుతుంది అని మనం అందరం అనుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. చిట్ చాట్ చేస్తూ ఈ కామెంట్స్ చేసిన సిట్యుయేషన్ కనిపిస్తోంది. ఇప్పుడు ఇవే ఇంట్రెస్టింగ్గా మారిపోయాయి అండ్ చర్చకు కూడా దారితీస్తున్నాయి. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాల తర్వాతే క్యాబినెట్ విస్తరణ ఉంటుంది అంటూ ఆయన కామెంట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. సో వారం 10 రోజుల తర్వాత క్యాబినెట్ విస్తరణ ఉంటుంది అండ్ తనకు మంత్రి పదవిపై అధిష్టానం ఒక హామీ ఇచ్చింది అంటూ కూడా కామెంట్ చేశారు. సో క్యాబినెట్ విస్తరణ ఉంటుంది అండ్ విస్తరణలో కూడా నాకు ఆ స్థానం ఉంటుంది అండ్ తనకు ఏం పదవి కావాలి అనేది కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. హోంశాఖ ఇవ్వాలని కోరుతున్నా అని రాజగోపాల్ రెడ్డి డైరెక్ట్గానే చెప్పిన పరిస్థితి. అండ్ తాను కాంగ్రెస్లోకి వచ్చింది కేసీఆర్ను గద్దె దించేందుకు. సో నేను ఫోకస్డ్గా వర్క్ చేస్తుంది కూడా అందుకే. నేను గతంలో కూడా చాలా టైమ్స్ చెప్పాను, నా టార్గెట్ ఒక్కడే, కంపల్సరీ కేసీఆర్ను అండ్ బీఆర్ఎస్ పార్టీని గద్దె దించడమే టార్గెట్గా నేను జాయిన్ అయింది కాంగ్రెస్లో కూడా అందుకే అన్నటువంటి మాట కూడా స్పష్టంగా చేశారు. అండ్ తాను హోం మంత్రి అయితేనే బీఆర్ఎస్ వాళ్ళు కంట్రోల్లో ఉంటారంటూ కూడా కామెంట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. సో నేను ఒకవేళ హోంమంత్రి అయితేనే హోంమంత్రి హోదాలో నేను మాత్రమే బీఆర్ఎస్ వాళ్ళను కంట్రోల్ చేయొచ్చు అండ్ కేసీఆర్ కుటుంబాన్ని కూడా కంట్రోల్ చేయొచ్చు. కేసీఆర్ని ఎదుర్కోవాలన్నా బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోవాలన్నా కూడా నేను హోం మంత్రి అయితేనే అది సాధ్యం అవుతుంది అంటూ కూడా ఆయన హాట్ కామెంట్స్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. సో వాళ్ళను జైలుకు పంపడమే తన కోరిక అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. డైరెక్ట్గానే కేసీఆర్ దగ్గరుండి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బీజేపీలోకి పంపుతారని కూడా ఆయన ఆరోపించారు. సో కేసీఆరే దగ్గరుండి, ఇప్పటికే మనందరికీ తెలుసు కేసీఆర్ ఆర్ కేసీఆర్ కావచ్చు లేదంటే బీఆర్ఎస్ అండ్ బీజేపీ ఇవి రెండు కలిసే ఉన్నాయి, ఇవే దెబ్బతీశాయి. కవిత అరెస్ట్ కాని నేపథ్యంలోనే ఇప్పుడు బీజేపీ ఆర్ బీఆర్ఎస్ పార్టీ ఒక రకంగా డ్యామేజ్ అయిపోయాయి. ఇట్లాంటి విశ్లేషణ, ఇట్లాంటి కామెంట్స్ కూడా చాలా వరకు వినిపించాయి. అందులో భాగంగానే ఈ కామెంట్స్ కూడా అనుకోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ దగ్గరుండి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, అంటే ఆ 39 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ 39 ఎమ్మెల్యేల చాలా మట్టుకి కేసీఆర్ దగ్గరుండి బీజేపీలోకి పంపించబోతున్నారు అన్నటువంటి కామెంట్ కూడా చేశారు. సో బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేయడం ఒక రకంగా ఖాయమైపోయింది, డెఫినెట్లీ ఇది చూడబోతున్నాం అన్నటువంటి కామెంట్ కూడా చేశారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అండ్ కేసీఆర్కు ఇప్పుడు బీజేపీనే శ్రీరామ రక్ష అంటూ కూడా కామెంట్ చేశారు. ఒకవేళ ఇవన్నీ అవినీతి ఆరోపణల నుంచి తప్పించుకోవాలన్నా లేకపోతే ఏవైతే రోజు రోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫైల్స్ తీసినప్పుడల్లా అవినీతి ఆరోపణలు, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి ఆరోపణలు అన్నటువంటివే వార్తలు వస్తున్నాయి. కాబట్టి అందులో భాగంగానే కేసీఆర్కు ఇప్పుడు బీజేపీనే శ్రీరామ రక్ష కాబోతోంది. ఎందుకంటే ఇవన్నీ బయటికి వస్తే ఆయన జైలుకి వెళ్తారు. జైలు నుంచి కాపాడే ఏకైక పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది బీజేపీ అవుతుంది అన్నటువంటి మాట కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కల్వకుంట్ల కుటుంబం జైలుకు వెళ్లడం ఖాయమంటూ కూడా ఆయన కామెంట్ చేసిన పరిస్థితి. అండ్ ఒకవేళ నేను హోంమంత్రి అయితే అదే చేయబోతున్నాను, ఈ కుటుంబాన్ని మొత్తం అండ్ BRSParty వాళ్ళను కూడా నేను జైలుకి పంపిస్తాను హోంమంత్రి అయితే. సో మనసులో మాట బయట పెట్టారు అనుకోవచ్చు. అంటే ఆయన మనసులో ఉంది తాను హోం మంత్రి కావాలని, అండ్ అధిష్టానం కూడా ప్రామిస్ చేసింది అన్నటువంటి హింట్ కూడా ఇచ్చారు. సో ఏం జరుగుతుందో చూడాలి. బట్ భువనగిరి, నల్గొండ పార్లమెంట్కు కుటుంబ సభ్యులు ఎవరు పోటీ చేయకూడదు అనేది తమ ఉద్దేశం అంటూ కూడా కామెంట్ చేసిన పరిస్థితి. చాలా రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి. పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడల్లా నల్గొండ పార్లమెంట్ నుంచి కోమటిరెడ్డి బ్రదర్స్కి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు ఆశిస్తున్నారు, వాళ్ళకే టికెట్ దక్కబోతోంది అన్నటువంటి వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఆ వార్తల్ని ఖండించే విధంగా ఆయన ఒకటే చెప్పారు, మేము పోటీ చేయకూడదు అనుకుంటున్నాము అన్నటువంటి మాట చెప్పారు. అండ్ పార్టీ ఆదేశిస్తే మాత్రం ఖచ్చితంగా పోటీ చేస్తాము అన్నటువంటి మాట కూడా చెప్పారు. మాకైతే ఇంట్రెస్ట్ లేదు, బట్ పార్టీ ఆదేశిస్తే మాత్రం డెఫినెట్లీ మా కుటుంబ సభ్యులు ఎవరైనా పోటీలో ఉంటారు అన్నటువంటి మాట అయితే చెప్పారు. సో లేదంటే ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా వాళ్ళను గెలిపించే ప్రయత్నం చేస్తాము అన్నటువంటి మాట కూడా చెప్పారు. సో అసెంబ్లీ ఆవరణలో ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏం జరిగిందంటే కేటీఆర్ అండ్ రాజగోపాల్ రెడ్డి మధ్య ఒక ఆసక్తికర సంభాషణ కూడా జరిగింది. అదేంటంటే అసెంబ్లీ ఆవరణలో కేటీఆర్ అండ్ రాజగోపాల్ రెడ్డి మధ్య ఒక ఆసక్తికర జరిగింది. అంటే లాబీలో ఎంటర్ అయినప్పుడు ఇద్దరు ఎదురు ఎదురుగా నిల్చున్నప్పుడు, ఎదురు ఎదురు పడ్డప్పుడు హలో హాయ్ అనేది మామూలుగానే గ్రీటింగ్స్ ఇచ్చుకోవడం ఇదైతే కామనే. సో మీకు మంత్రి పదవి ఎప్పుడు వస్తుంది అంటూ రాజగోపాల్ రెడ్డిని కేటీఆర్ అడిగారు. సో అప్పుడు దీనికి రాజగోపాల్ రెడ్డి ఆన్సర్ చెప్తూ మీలాగే మాకు ఫ్యామిలీ ఎఫెక్ట్ పడుతోంది అంటూ రిప్లై ఇచ్చారు. సో నవ్వుకుంటూనే ఈ సంభాషణ అంతా సాగింది. యాక్చువల్లీ మీరు మంత్రి ఎప్పుడు కాబోతున్నారు అని కేటీఆర్ అడగడం అండ్ రాజగోపాల్ రెడ్డి దానికి బదిలిస్తూ మీలాగే ఫ్యామిలీకి సంబంధించిన ఎఫెక్ట్ మా పైన కూడా పడింది, సో ఇద్దరం ఉన్నాం కాబట్టి అందులో నుంచి ఒకరికి ఆల్రెడీ మంత్రి పదవి వచ్చింది, సో నా వంతు వరకు మరి చూడాలి అన్నటువంటి మాట చెప్పారు. అండ్ ఫ్యామిలీ పాలన కాదు, మంచిగా పనిచేస్తే కీర్తి ప్రతిష్టలు వస్తాయి అంటూ కూడా కేటీఆర్ కామెంట్ చేశారు. సో ఎంపీగా మీ కూతురు కీర్తి పోటీ చేస్తుందా లేకపోతే సంకీర్త్ పోటీ చేస్తారా అని కేటీఆర్ రాజగోపాల్ రెడ్డిని అడిగారు. సో దయచేసి నన్ను కాంట్రవర్సీ చేయొద్దు అంటూ అక్కడి నుంచి రాజగోపాల్ రెడ్డి వెళ్ళిపోయిన పరిస్థితి. సో 2-3 మాటలు మాత్రమే, అంటే మీ ఫ్యామిలీ నుంచి ఎవరైనా పోటీ చేయబోతున్నారా పార్లమెంట్ ఎలక్షన్స్ నుంచి అంటే లేదు, నన్ను కాంట్రవర్సీలోకి అయితే లాగద్దు, నేను దీనికి ఆన్సర్ కూడా చెప్పదలుచుకోలేదు అన్నటువంటి మాట చెప్పారు. అండ్ దాని తర్వాత మీకు మంత్రి పదవి వస్తుందా అని అంటే సేమ్ అంటే ఫ్యామిలీలో ఆల్రెడీ ఒక మంత్రి పదవి ఉంది కాబట్టి మరి చూడాలి, ఇక్కడ కూడా ఫ్యామిలీకి రెండు మంత్రి పదవులు అని అంటే అందరూ కూడా మాట్లాడతారు కాబట్టి మరి ఇదే అడ్డొస్తుంది మాకు కూడా అన్నటువంటి మాట చెప్పే ప్రయత్నం చేశారు. కానీ దానికంటే ముందు మాత్రం రాజగోపాల్ రెడ్డి చిట్ చాట్లో క్లారిటీ ఇచ్చేశారు. నాకు హోంమంత్రి కావాలని ఉంది, హోంమంత్రి చేస్తే ఏం చేస్తారు అన్నటువంటిది మనసులో మాట కూడా బయటపెట్టారు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కామెంట్స్ ఏవైతే చేశారో ఇవి హాట్ టాపిక్గా మారిపోయాయి. సో ఒకవేళ రాజగోపాల్ రెడ్డి నిజంగానే హోంమంత్రి అయితే మరి ఆయన మనసులో కోరిక ఏదైతే ఉందో అంటే బీఆర్ఎస్ లీడర్స్ కావచ్చు, బీఆర్ఎస్కి సంబంధించిన టాప్ మోస్ట్ లీడర్ కావచ్చు, వాళ్ళందరినీ నేను జైలుకే పంపిస్తాను అన్నటువంటి మాట చెప్తున్నారు. కాబట్టి నిజంగానే అదే ఫోకస్డ్గా ఆయన వర్క్ చేయబోతున్నారా, నిజంగానే హోంమంత్రి కాబోతున్నారా Rajagopal Reddy? And after assembly sessions తర్వాత మరి నిజంగానే మంత్రివర్గ విస్తరణ ఉంటే మరి రాజగోపాల్ రెడ్డికి ఈ